Sir, మామూలుగా కార్డియాక్ అరెస్ట్ అందరిలో ఒకేలాగా ఉంటుందా? Men, women, kids and aged people.
So
Symptoms ఎలా ఉంటాయి సార్? ఒక్కొక్కరు మనం ఐడెంటిఫై చేయగలుగుతామా? ఉమెన్లో ఒకలాగా, మెన్లో ఒకలాగా అలా ఉంటుందా? అందరికీ ఒకేలాగా ఉంటాయా?
సో ఇప్పుడు మీరు ఒకటి మాట అన్నారు, cardiac arrest.
Yes.
So cardiac అరెస్ట్కి, Heart Attack రెండింటికి చాలా వ్యత్యాసం ఉంది.
ఓ.
కార్డియాక్ అరెస్ట్ వేరు, Heart Attack వేరు. సో గుండెపోటు వచ్చినంత మాత్రాన కార్డియాక్ అరెస్ట్ రావాలని లేదు.
ఓకే.
గుండెపోటు వచ్చిన 100 మందిని తీసుకున్నట్టయితే ఈ కార్డియాక్ అరెస్ట్ వాళ్ళల్లో వచ్చే పరిస్థితి తక్కువ మందిలో ఉంటుంది, అందరికీ ఉండదు.
Okay. ఓకే.
అయితే స్టాటిస్టిక్స్ రీసెర్చ్ ప్రకారం గుండెపోటు వచ్చి డాక్టర్ని సంప్రదించకుండానే మరణించే వాళ్ళు, ఎస్పెషల్లీ స్లీప్లో లేకపోతే ఎక్కడో ఒక చోట సడన్గా 100లో 50% మంది డాక్టర్ల దగ్గరికి రారు అనేది the literature says.
Okay. Okay. Okay sir.
So మీరు అన్న కార్డియాక్ అరెస్ట్ ఈ గుండెపోటు వల్ల రావచ్చు, అందరికీ కాదు.
Okay.
ఒకటి.
Okay.
రెండు, గుండె అరెస్ట్ అవ్వటం, కార్డియాక్ అరెస్ట్ అవ్వటానికి గుండెపోటే కారణం అవ్వక్కర్లే.
Okay.
Pneumonia వచ్చిన వాళ్ళకి కూడా కార్డియాక్ అరెస్ట్ రావచ్చు.
Oh! Okay.
Brain attack, paralysis, brain attack వచ్చిన వాళ్ళకి కూడా కార్డియాక్ అరెస్ట్ రావచ్చు.
Okay.
సో కార్డియాక్ అరెస్ట్ అనేది వే ఆఫ్ డయింగ్,
Okay.
చనిపోయే ప్రక్రియ. గుండెపోటు అనేది చనిపోవటం కాదు. గుండెపోటు అంటే అది వ్యాధి, వ్యాధి సైలెంట్ కాదు, వ్యాధి.
Sign symptoms ఇంకా ఓకే. Yeah! Okay.
So ఆ వ్యాధిలో చనిపోతారని మస్ట్ కాదు. చనిపోయే పరిస్థితి కార్డియాక్ అరెస్ట్ వల్ల వస్తుంది.
ఓకే.
గుండె ఆగిపోయి వస్తుంది.
Okay.
గుండె పోటులో గుండె ఆగిపోవాలని రూల్ లేదు అది.
Okay. Okay.
So ఈ రెండు వేరు వేరు, గుండె పోటు వేరు, కార్డియాక్ అరెస్ట్ వేరు. అంటే గుండె ఆగిపోవటాన్ని Cardiac arrest అంటాం, బాధ కలగటాన్ని గుండె పోటు అంటాం.
Okay. సార్, గుండెపోటు ఉమెన్కి, మెన్కి అండ్ కిడ్కి, ఓల్డ్ ఏజ్ పీపుల్కి వీళ్ళందరికీ ఒకే సిమ్టమ్స్ ఉంటాయా? లేకపోతే depends on gender different different symptoms ఉంటాయా sir? How we will identify?
Fine. So ఇది గుండెపోటు అనేది కొంతమందిలో సైలెంట్గా కూడా జరుగుతుంది. సైలెంట్గా అంటే ఏమాత్రం చిన్న శబ్దం కానీ ఇబ్బంది కానీ చేయకుండా దాన్ని సైలెంట్ అటాక్ అంటాం.
Okay sir. Okay.
అది తక్కువ మందిలో జరుగుతుంది.
Oh! ఓకే.
అంటే వాళ్ళకి అసలు నిజంగా కూడా ఏం తెలియదు. అంటే మేము ఎంత అడిగినా ఏ విధమైన లక్షణం కానీ ఏమి లేకుండా కూడా జరుగుతుంది.
తెలీదు. ఓకే.
అది అరుదు. ఇప్పుడు మెజారిటీ పీపుల్లో లక్షణాలు ఉంటాయి.
95 కంటే ఎక్కువ మందికి, 100లో 95 కంటే ఎక్కువ మందికి గుండెపోటు వచ్చిన వాళ్ళకి లక్షణాలు ఉంటాయి.
ఓకే.
అయితే మీరన్న లక్షణాల్లో ఏంటి ఆ లక్షణాలు? ఒకటి, లక్షణాల్లో వ్యత్యాసం ఉందా మీ క్వశ్చన్? అంటే పిల్లల్లో, పెద్దవాళ్ళల్లో, ఆడవాళ్ళల్లో, మగవాళ్ళలో.
ఎస్ సార్. అవును.
సో వ్యత్యాసానికి వస్తే ఫస్ట్ థింగ్ పిల్లల్లో అసలు గుండెపోటు రాదు.
రీసెంట్గా ఒక 4 ఇయర్స్ ఓల్డ్ బాబుకి రావడం అవన్నీ న్యూస్ ఛానల్లో వింటుంటాం కదా sir.
అంటే అది ప్రాబ్లం ఏంటంటే, ట్రూ అంటే చాలా అరుదు.
Is it true?
లక్షలో ఒకళ్ళకి కానీ, లక్షల్లో ఒకళ్ళకి గుండెపోటు వచ్చిన 1,00,000 మందిని తీసుకుంటే ఒక్కళ్ళకు ఉండొచ్చేమో 4 ఏళ్ళది.
ఒక్కరికి. ఓకే. అందులో ఒకరికి. అంతే.
ఎందుకంటే 4 ఏళ్ల వయసులో కవాసకి డిసీజ్ అని ఒక వ్యాధి ఉంటుంది. అది అరుదైన వ్యాధి.
ఓకే. ఓకే.
ఒక కార్డియాలజిస్టు లైఫ్ టైంలో ఒకళ్ళని చూస్తాడేమో, అంత అంత అరుదు.
ఓ లైఫ్ టైం.
సో గుండెపోటు పిల్లల్లో రావటం అనేది మీరు తీసేయచ్చు.
తీసేయచ్చు. ఓకే.
సో వాళ్ళకి లక్షణం అనేది కూడా అనవసరం.
ఓకే.
సో మరి ఇదేంటి మీరు అడిగింది, మరి మీడియాలో చూపించారు, మీడియాలో చూపించారు, మరి ఆ చిన్న పిల్లోడు ఎవరికో అయింది అని.
Men, women.
అది గుండెపోటు కాదు, కార్డియాక్ అరెస్ట్ అయి ఉంటుంది. అంటే గుండె ఆగిపోయి ఉంటుంది.
Cardiac arrest. ఓకే.
సో అది వేరేది. ఆగిపోవటం దేనివల్ల అన్న అవ్వచ్చు. సో కింద పడిపోవటం, కొలాప్స్ అవ్వటం అవి ఇంకోటి. దీన్ని ఫాలో చేస్తే కానీ తెలియదు.
Okay sir.
దాన్ని డయాగ్నోజ్ చేశారా? కొంతమంది సడన్ డెత్ అవుతుంది, తర్వాత వాళ్ళకి ఎటాప్సీ కానీ ఏం చేయరు. సో అన్నీ ఎజంప్షన్సే.
Okay.
ఎందుకు పడిపోయాడు, ఎందుకు ఇలా కొలాప్స్ అయ్యాడు అనే దానికి మనం ఎవరు ఏమి చెప్పలేము.
Okay.
Correct సరైన సమాధానం రావాలి అలాంటి వాళ్ళల్లో అంటే ఎటాప్సీ చేయాలి. అంటే చనిపోయాక వాళ్ళ గుండెని కట్ చేసి చూస్తే మీకు వాళ్ళ వెదర్ హార్ట్ అటాకా, ఎరిథ్మియానా ఏంటి అని తెలుస్తుంది.
Okay.
సో జనరల్గా అట్లా సడన్ డెత్లో ఎరిథ్మియాస్ ఉంటాయి. అంటే గుండెపోటే అవ్వక్కర్లే, గుండె టకటక ఇర్రెగ్యులర్ బీట్స్ అయ్యి వెంట్రిక్యులర్ టాకికార్డియా అని అలాంటి వాటిల్లో కూడా జరగచ్చు.
Okay.
తర్వాత మీ ప్రశ్నకి ఈ ఆడవాళ్ళకి మగవాళ్ళకి వ్యత్యాసం ఉంటుందా?
Okay. Differentiation ఉంటుంది.
ఉంటుంది.
ఓకే.
అంటే ఉంటుందంటే అందరిలో కాదు, కానీ కొంతమందిలో మాత్రం ఆడవాళ్ళకి మగవాళ్ళకి వ్యత్యాసాలు ఉంటాయి.
Okay sir.
అంటే ఆడవాళ్ళలో మిస్ అయ్యే అవకాశం డాక్టర్గా కానీ పేషెంట్గా కానీ రెండు రకాలుగా ఆడవాళ్ళల్లో డాక్టర్ మిస్ అయ్యే అవకాశం ఎక్కువ, పేషెంట్ మిస్ అయ్యే అవకాశం ఎక్కువ.
Okay.
అంటే ఎవరికైతే సంభవించిందో అది గుండెపోటు, ఆ పర్టికులర్ పర్సన్ ఆడవాళ్ళు అయి ఉంటే అది మిస్ అయ్యే అవకాశం ఎక్కువ.
ఓకే.
అదే కాకుండా పక్కన ఉన్న వాళ్ళు గ్రహించడం కూడా తక్కువ. ఎందుకు అంటే ఆడవాళ్ళల్లో యాజ్ సచ్ వేగ్ సిమ్టమ్స్ ఎక్కువ.
Okay.
వేగ్ అంటే మామూలుగా కూడా గుండె జబ్బు లేకుండానే అది ఇది లక్షణాలు, దడ, భయం, ఆందోళన,
అవును. అవును సార్. యాంగ్జైటీ.
ఛాతీలో నొప్పి, ఇలాంటివన్నీ కూడా ఎక్కువగా చూడటం వల్ల ఒరిజినల్గా వచ్చినప్పుడు గుండెపోటుకు ఆ లక్షణాన్ని గుర్తించడం కష్టం అవుతుంది.
ఓహ్! ఓకే.
ఎందుకంటే దీన్ని తోసిపుచ్చేసే అవకాశం ఉంటుంది.
ఓహ్! హ్మ్.
సో అదొకటి. రెండవది ఏంటంటే సిమ్టమ్స్ కూడా వేగ్గా ఉంటాయి. సిమ్టమ్స్ వేగ్గా అంటే యూజువల్‌గా టిపికల్ సిమ్టమ్స్ మగవాళ్ళలో కామన్‌గా చూసే విధంగా ఉండకుండా నొప్పి గ్రహించలేని విధంగా ఉండే అవకాశం ఉంటుంది.
ఓకే.
యూజువల్ ప్యాటర్న్ ఏంటి అంటే మోస్ట్ కామన్ ప్యాటర్న్ మేము చూసేది సెంటర్ ఆఫ్ the chest కానీ, ఎడం పక్కన కానీ chest With left arm.
ఓకే. okay. Okay sir.
ఇది మోస్ట్ కామన్‌గా చూసేది. అంటే ఒకటి గుర్తుపెట్టుకోవాలి, నేను చెప్పింది మోస్ట్ కామన్ అంటే ఎక్కువ సంఖ్యలో ఈ విధంగా ప్రజెంట్ అవుతుంది.
Okay sir.
Chest సెంటర్‌లో కానీ, చెస్ట్ ఎడం పక్కన కానీ విత్ లెఫ్ట్ ఆర్మ్.
ఓకే.
అయితే ఇది వచ్చి ఈ విధంగా లక్షణం ఉన్న ప్రతి వాళ్ళకి గుండెపోటు అవ్వక్కర్లే.
అవును సార్. ఇది మామూలుగా పెయిన్ వచ్చేస్తుంది. అమ్మో! హార్ట్ స్ట్రోక్ ఏమో ఇలా
సో ఈ నొప్పి వచ్చినంత మాత్రాన గుండెది అవ్వక్కర్లే, కానీ ఈ నొప్పి ఎక్కువగా చూస్తాం.
ఓకే.
ఇంకోటి, ఇక్కడ రానంత మాత్రాన అది గుండెపోటు కాదు అని చెప్పలేము. సో అంటే నేను చెప్పినట్టు ఇది మోస్ట్ కామన్ అని చెప్పాను.
ఓకే.
అలా కాకుండా కూడా మీకు వేరే వేరే ప్రదేశాల్లో ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ రెండు చెస్ట్ ఇట్లా, రెండు ఇట్లా ఇలా అడ్డంగా, లేకపోతే నిలువుగా, త్రోట్లో, భుజాల్లో, చేతులు రెండు కింద వరకు, చిటికినేలు వరకే, రెండు వైపులా చిటికినేలు వరకు, లేకపోతే ఒక చిటికినేలకి, దవడలు, పళ్ళు పీకటం, తర్వాత తల నుదురు నుంచి వెనక్కి వచ్చి తల మీదకి రావటం, చెవుల నుంచి కిందకి ఇలా రావటం.
ఓకే. ఓకే. జా పెయిన్. అవును సార్. ఓహ్!
సో అనేకంగా రావచ్చు.
ఓకే.
అండ్ వెనక పక్క, ఛాతికి వెనక పక్క రెండు షోల్డర్ బ్లేడ్స్ మధ్యలో రావచ్చు, పొట్ట దగ్గర ఇక్కడ రావచ్చు. అండ్ కొంతమందికి ఎంటైర్ ఫ్రంట్ మొత్తం చెస్ట్ అంతా ప్లస్ వెనక కూడా రావచ్చు. ఇంకోటి, ఇది నొప్పి అవ్వక్కర్లే, బాధ అని గుర్తించాలి ఎప్పుడు కూడా.
ఓకే.
బాధ, నొప్పి అనకూడదు.
ఓకే.
ఎందుకంటే చాలామంది నొప్పి ఉందా అంటే లేదంటారు. అడిగి
బాధ అండ్ నొప్పి డిఫరెన్స్ ఏంటి సార్?
నొప్పి అంటే నొప్పి. ఇప్పుడు నొప్పి అంటే ఒప్పుకుంటారు. బాధ అని నేను ఎందుకు అంటున్నానంటే ఇది పిండేసినట్టు, పట్టేసినట్టు, బరువులాగా, మంటలాగా, స్క్వీజింగ్, థ్రాబింగ్ అంటే పొడుస్తున్నట్టు, అట్లా అనేకమైన విధాలుగా ప్రజెంట్ అవ్వచ్చు.
ఓకే. ఓకే. ఓకే.
ఇప్పుడు చాలామందికి ఏమవుద్ది, నొప్పి ఉందారా అంటే నొప్పి లేదంటారు ఇంట్లో వాళ్ళు అడిగినప్పుడు.
<chuckles>
ఇంట్లో వాళ్ళు మా ముందే అడుగుతారు, నొప్పి లేదు కదా నీకంటే నొప్పి లేదంటారు. తర్వాత అంటే ఇదంతా పట్టేసినట్టు, మరి ఇందాక నొప్పి కాదు కదా అంటారు.
అవును సార్.
సో అందుకని బాధ అని గుర్తించాలి.
ఓకే.
సో ఎటువంటి బాధ అయినా జనరల్గా నుదుటి నుంచి వేస్ట్ వరకు ఎటువంటి బాధ అయినా అనుకోని విధంగా ఎప్పుడు నాకు ఇలా లేదే, ఇది తేడాగా ఉంది అని అనిపించిన రోజున డాక్టర్ని సంప్రదించడం మంచిది. మనంతట మనమే ఇది గుండెదా కాదా అని తల బాదుకోవద్దు, మిస్ అవ్వకూడదు. మీరు ఇంకోటి, ఓవర్ డూయింగ్ మంచిది, అండర్ డూయింగ్ మంచిది కాదు. అంటే మీది గుండెది కాకపోయినా ఈ లక్షణం గుండెది అనుకొని డాక్టర్ని సంప్రదించడంలో తప్పు లేదు.
Okay sir.
గుండెది అయి ఉండి ఇది గుండెది కాదనుకొని మిస్ అయితే ప్రాణం పోయే అవకాశం ఉంటుంది.
కష్టం. అవును.
ప్రాణాలు దక్కినా కూడా గుండె దెబ్బతినిపోయే అవకాశం ఉంటుంది.
అవును.
క్వాలిటీ ఆఫ్ లైఫ్ కాంప్రమైజ్ అయ్యే అవకాశం.